హలో అండి అందరికీ, ఈరోజు అయితే నేను ఒక మంచి టిప్ అయితే చెప్తాను. చాలామందికి మెడం నొప్పి అనేది ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయిందనమాట. ప్రతి ఒక్కరికి ఈ సమస్య చాలా ఎక్కువైంది. ఫస్ట్ అయితే నేను ఒక పెనం అయితే తీసుకున్నానండి. అంటే ఇది వేస్ట్ది, నేను ఏమిటికి యూజ్ చేయను అనమాట. నా దగ్గర ఇలాంటివి రెండు ఉన్నాయి. ఏదైనా మీ దగ్గర వేస్ట్ పెంక్ ఏదైనా ఉందంటే అలాంటి పెంక్ ఒకటి గ్యాస్ మంట చిన్నగా ఫ్లేమ్లో పెట్టుకోండి. చిన్నగా పెట్టాలన్నమాట. మంట అనేది ఓవర్ లేకుండా గ్యాస్ అనేది చిల్లగా పెట్టుకోవాలి. మంట హీట్ అవుతున్నప్పుడు ఈ జిల్లేడు ఆకులు అనేవి ప్రతి ఒక్కరికి ఎక్కడైనా చిక్కుతాయండి. జిల్లేడు ఆకులు అయితే తీసుకొని మనం ఇలా పెంకు మీద పెట్టి అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు కాల్చుకోవాలి. ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు నొప్పి తగ్గకుంటే జిల్లేడు ఆకు పైన ఆముదం రాసి ఆముదం పైన కొంచెం పసుపు వేసి కాల్చుకొని అలా కూడా కట్టచ్చండి. నేను రెండు పరిహారాలు అయితే మీకు చెప్తాను, రెండు చూపించట్లేదు, నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను మీకు. ఇలా ఈ పెంకు పైన ఈ జిల్లేడ ఆకులు పెట్టి మనం కాలుకి బాగా కాపాలన్నమాట. ఈ జిల్లేడు ఆకులు కానీ చాలా బాగా పనిచేస్తాయని చెప్పారు. కానీ ఈ రెమెడీ ఒక two two or three days బాగా పాటించాలి. ఇది అందరికీ తగ్గుతాయా అంటే తగ్గవండి. నేను అలా కూడా ట్రై చేశాను అనమాట. టూ మెంబర్స్కి అయితే నాకు తగ్గినట్టు అనిపించింది, ఇంకొకరికి తగ్గలేదు. నేను ట్రై చేసిన తర్వాత నేను మీకు చెప్తున్నాను అనమాట. నాకైతే వర్క్ అయింది. ఇప్పుడు ఈ పెనం మీద చూడండి బాగా హీట్ చేశాను అనమాట. అలా తీసుకొని మనం చాలా కాలుతుంటాయి కదా, అలా ఒక క్లాత్ పైన పెట్టి కాలుకి కాల్చాలన్నమాట. చేతులు ఎందుకంటే ఇవి చాలా చేదు ఉంటాయి అన్నమాట. ఇలా కాపిన తర్వాత చేతులు బాగా సోప్ వేసి క్లీన్ చేసుకోవాలి. ఆ పెంకు కూడా నీట్గా కడుక్కోవాలన్నమాట, అలాగే పెట్టకూడదు. అక్కడ ఉన్న క్లాత్ అన్నీ నీట్గా శుభ్రం చేసుకోవాలి. చూడండి నేను మీకు అలా పెట్టి చూపిస్తున్నాను. మీకు ఎక్కువ హీట్ అవుతుంటే టచ్ చేసి తీయండి. నాకైతే కొంచెం నొప్పి ఉన్నా కూడా అలానే పెట్టేశాను అనమాట. మనకి ఆ హీట్ మీద అంత పీకేస్తుంది అనమాట. ఆ క్లాత్ పెట్టింటే నాకు ప్రెస్ చేసినట్టు లేదు, అందుకే హ్యాండ్ పెట్టి అలా ప్రెస్ చేస్తున్నాను. అందుకంటే ఆకు కాలిపోతుంది అనమాట, పెట్టి తీస్తున్నాను. నిజంగా మంట ఇప్పుడు మెడం నొప్పి అనేది చాలా ఎక్కువైపోయిందండి. నేను చేసిన పరిహారం, నా ఇంట్లో నాకు తెలిసిన పరిహారం అయితే నేను చెప్తున్నాను అనమాట. మీలో అందరూ ఇలానే చెయ్యండి అని నేను చెప్పను. నాకైతే తగ్గింది కాబట్టి ప్రజెంట్ నేను అనేది ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా బాగా తగ్గిందనమాట. చూడండి అలా కాపాలన్నమాట. మళ్ళీ కొంచెం చల్లగా అయినట్టు అనిపించింది ఆకు. మళ్ళీ ఆ పెంకు కాలుతుంది కదా, ఆ పెంకు ఇంకా ఈ పెంకు ప్లేస్లో మీరు ఇటుక పిల్ల అయినా తీసుకోవచ్చండి. ఇటుక పిల్ల గ్యాస్ మీద కాల్చి, ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పెంకు పెట్టాను కదా, పెంకు ప్లేస్లో ఇటుక పిల్ల పెట్టి సేమ్ ప్రాసెస్ ఇలానే చేయాలన్నమాట. ఆ ఇటుక పిల్ల మీద ఆకు పెట్టి అలా తొక్కుతూ తీస్తూ తొక్కుతూ తీస్తూ ఉండాలన్నమాట. ఆ హీట్కి మనకి ఆ మెడం నొప్పి అనేది తగ్గిపోతుంది. చూడండి నేను చేస్తాను చూడు, సేమ్ అక్కడ పెంకైనా తీసుకోవచ్చు, పెంకు లేని ప్లేస్లో ఇటుక పిల్లైనా తీసుకోవచ్చు అనమాట. నాకైతే తగ్గింది నిజంగా, చాలా చాలా బెటర్ అనమాట. హోమియో అంట, మెడిసిన్ అంట, బయట ఇంజెక్షన్స్ అంట, ఇవన్నీ లేకుండా మన ఆయుర్వేదంలో, అంటే మన ఇంట్లో అండి, ఆయుర్వేదం కాదు, మన ఇంట్లో హో హోమ్లో అనమాట, నాకు తెలిసిన ఒక సింపుల్ చిట్కా అయితే నాకు చాలా బాగా తగ్గిందనమాట పెయిన్. నిజంగా పెయిన్తో అయితే నడవడానికి అస్సలు అవుతలేదు నాకు. అలా పెట్టి నేనైతే టూ డేస్ చేశానండి. థర్డ్ డేకి అయితే ఇంకా నాకు ఏం లేదు, నేను కాపలేదనమాట. టూ డేస్ బాగా పెట్టాను, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం. అంటే మరీ ఎక్కువసేపు పెట్టకూడదండి, జస్ట్ టెన్ మినిట్స్ అలా పెట్టి తీయాలి, పెట్టి తీయాలి. ఇంకొక రోజు నైట్ అయితే నేను ఈ కాలుకి అలాగే కట్టేసాను అనమాట. మీకు తగ్గలేదు అనిపించింది అనుకో, ఆకుపైన కొంచెం ఆముదం రాసి పసుపు వేసి అలా కాపీ తీసి కాపీ తీసి అలా చేయండి, డెఫినెట్లీ తగ్గుతుందనమాట. నాకైతే ఒక తాతయ్య అవ్వ ఇద్దరు కలిసి చెప్పారనమాట, సేమ్ అదే పాటించాను నేను. నాకైతే డెఫినెట్లీ బాగా తగ్గిందనమాట. చాలా ఇబ్బంది పడ్డాను అనమాట ఈ మెడం నొప్పితో నాకు. చూడండి, అలా పెట్టి తీస్తూ పెట్టి తీస్తూ బాగా టెన్ మినిట్స్ వరకు అలా పెట్టి తీసాను అనమాట. మరి ఎక్కువ హీట్ చేయకండి ఆకు, ఎక్కువ హీట్ చేస్తే కాలుకున్న తోలు అనేది లేసొస్తుందనమాట. నాకైతే బాగా తగ్గిందనమాట. చూడండి, మీరు కూడా మీలో ఎవరికైనా మెడం నొప్పి ఉంటే ఇదే చేయండి. బయట ఎన్ని మందులు వాడినా తగ్గదండి. మందులు వాడా కూడా ఆ మందులు వాడిన కొద్ది రోజులు మాత్రమే ఈ మెడం నొప్పి అనేది తగ్గుతుంది మనకి, మళ్ళీ సేమ్ మామూలుగానే రిపీట్ అవుతుందన్నమాట. అందుకని నేను ఇది ఇంకా అయ్యేది కాదని చెప్పేసి ఇంట్లోనే చక్కగా ఈ పరిష్కారం అయితే నేను చేసుకున్నాను అనమాట. చెప్పాను కదా మీకు పెంకు ప్లేస్లో ఇటుక పెళ్ళ అయినా పర్లేదండి. ఇటుక పెళ్ళ గ్యాస్ మీద ఒక సైడ్ బాగా అంటే బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఈ ఆకు దానిపైన పెట్టి కాలుతో ఇలా తొక్కి తీస్తూ తొక్కి తీస్తూ ఉండాలి. నా దగ్గర ప్రజెంట్ పెళ్ళ లేదు కాబట్టి నేను ఇలా పాత పెంకు ఉంటే పాత పెంకు మీద పెట్టాను. యాక్చువల్గా అంటే పెంకు మీద కాలు పెట్టకూడదు, ఇంకా మనకి తప్పదు. ప్రజెంట్ నాకు తెలిసిన వరకు పెంకు మీద కాలు పెట్టి తొక్కకూడదని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు మళ్ళీ ఎవరు కామెంట్ చేయొద్దండి పెంకు మీద కాలు పెట్టరాదని, పెట్టకూడదు అలా. అంటే నేను పక్కకి వేసేసానండి, ఇదేం యూజ్ చేయను. నా దగ్గర సేమ్ ఇలాంటివి రెండు ఉన్నాయన్నమాట. ఇంకా మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే డెఫినెట్లీ తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీలైతే ఇది ఇంకా నైట్ టైం ఇట్లనే ఒక ఆకు అలాగే కాలు పెట్టేసి, మీరు ఇది ఎప్పుడు కాపుతారంటే మార్నింగ్ టైంలో. చూడండి, నేనైతే మార్నింగ్ పెట్టాను, అలాగే నైట్ ఇది. ఇప్పుడు నేను ఇంక ఇలానే పడుకునేస్తాను అనమాట. మార్నింగ్ కల్లా నొప్పి తగ్గిపోతుంది.